నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు తెలియచేస్తున్నాను. మీ అందరికీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విష్ణు సహస్రనామ గాథావళిలో 8వ నామమైనటువంటి ఓం భూతాత్మనే నమః అన్న నామం, దానికి సంబంధించిన ఒక గాథ మనం తెలుసుకోబోతున్నాం. మరి కథని ప్రారంభిస్తానండి. ఆనాడు గోవింద దేశికుల వారు బృహదారణ్య ఉపనిషత్తుపై ఉపన్యసిస్తున్నారు. ఆ వేదాంత ప్రవచనం శిష్యులందరూ వీనులొగ్గి వింటున్నారు. గోవింద దేశికుల వారి ఆ ఉపనిషత్తులోని పంచమ అధ్యాయం వివరిస్తూ ఈ విధంగా ఉపన్యసించారు. ఒకసారి విదేహ చక్రవర్తి అనుష్ఠాన వేదాంతి అయిన జనక మహారాజు ఒక యజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆ మహాయజ్ఞంలో యథాప్రకారం ఆ మహారాజు ఎన్నో దానధర్మాలు చేశాడు. ఆ యజ్ఞానికి కురు పాంచాల దేశాల నుండి పేరెన్నుకుని కన్నా విద్వాంసులు పలువురు విచ్చేశారు. అచ్చట చేరిన మహావిద్వాంసులు మేరుపూస ఎవరో నిర్ణయించారని సంకల్పించారు. జనక మహారాజు 1000 పాడి గోవులను మందగా ఒక చోట చేర్చి ప్రతి ఆవు కొమ్ములకు మధ్య 10 బంగారు కాసుల కట్ట కట్టించాడు. పూజ్యపాదులైన పండితోత్తములారా, మీలో అందరికంటే మేధాశాలి ఈ ఆలమందను గ్రహింప వేడుకోలు అని అన్నాడు జనక మహారాజు. పండితులలో ఒక్కరు కూడా అర అంగుళం మేర కదలలేదు. మేటి మేధావులతో మేరు శిఖరిని నేనే అని నేను ఎట్లా ముందుకడుగు మోపేది అని ఎవరికి వారు లోలోపల ఆలోచించుకుని ఊరుకున్నారు. కొంతసేపు నిశ్చల నిర్నిమేష స్తబ్దత యజ్ఞశాలను ఆవరించింది. అంతటా యాజ్ఞవల్క మహర్షి లేచి నిల్చున్నారు. సామశ్రవా, ఈ ఆలమందను మన ఇంటికి తోలుకొని పో అని తన శిష్యుని ఆజ్ఞాపించాడు. ఆ బ్రహ్మచారి వెంటనే ఆవులను హై హై అంటూ యాజ్ఞవల్క ఆశ్రమమునకు తరలించాడు. అచ్చట ఉన్నటువంటి విద్వాంసులందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఏమిటిది?
ఈ యాజ్ఞవల్కుడేనా విద్వాంసుల అందరిలో మునగాడు అని గొణుక్కున్నారు పలువురు పండితులు. కలకలం కలవరం చెలరేగడం చేత రాజపురోహితుడు అశ్వలుడు యాజ్ఞవల్క మహర్షి దగ్గరికి వచ్చి, మహోదయ, విద్వాంసులందరిలో తమరే శ్రేష్టతములని తమ భావమా అని సూటిగా ప్రశ్నించాడు. అయ్యా, నేను విద్వద్విధేయుడిని, కాని ఈ గోవులు నాకు కావాలని తోలుకుని పొమ్మన్నాను అని యాజ్ఞవల్కుడు ఎకసెక్కపు మిరుమిట్లు గొలిపే కడగంటి చూపుతో బదులు పలికాడు. ఆ అవహేళనకు అశ్వలునకు ఒళ్ళు మండింది. ఏమిటిది? ఈ యాజ్ఞవల్కుడు నన్ను ఒక కుర్రకుంకగా పరిగణిస్తున్నాడు అని అతనిపై ప్రశ్న పరంపరలు వర్షించాడు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పి నీ విశిష్టతను రుజువు చేసుకోమని కటువుగా పలికాడు. కాని యాజ్ఞవల్కుడు చిరునవ్వులు చిందిస్తూ ఆ ప్రశ్నలు అన్నిటికీ సరైన సమాధానాలు చెప్పాడు. అశ్వలుడు తన ఓటమిని అంగీకరించాడు. తదుపరి అర్ధభాగుడు అనే విద్వాంసుడు లేచి వచ్చి యాజ్ఞవల్కుని మరికొన్ని ప్రశ్నలు అడిగాడు. కాని అతడు కూడా తన పరాజయాన్ని అంగీకరించవలసి వచ్చింది. యాజ్ఞవల్కుని ఆధిక్యాన్ని అంగీకరించకుండా బిజ్యు ఉపస్థుడు, కహోలుడు కూడా అతనితో ఒక సిద్ధాంత రాద్ధాంత చర్చకు దిగారు. కాని వారు కూడా చివరకు తమ ఓటమిని అంగీకరించవలసి వచ్చింది. అంతటా విదుషీమణి గార్గి లేచి నిలిచి మరికొన్ని ప్రశ్నలు అడిగింది. ఆమె వివాద ధోరణి తూచి యాజ్ఞవల్కుడు ఆగ్రహించి, కేవలం వాదోపవాదాల వలన పరమాత్మతత్వం అవగాహన చేసుకోవాలనుకోవడం అవివేకం. ఇట్టి గహన విషయాలు గురుచరణ సన్నిధిలో భక్తి ప్రపత్తులతో నేర్చుకోవలసినట్టివి. ఇంకా అధిక ప్రసంగం చేస్తే బుర్ర ముక్క చెక్కలైపోతుంది అని హెచ్చరించాడు. గార్గి భయపడి కూర్చుంది. సదస్యులలో ఉద్వేగం క్రమక్రమంగా అతిశయించింది. అంతటా సుప్రసిద్ధ వేదాంతి ఉద్దాలక మహర్షి లేచి సదస్యులలో ప్రశాంత వాతావరణం నెలకొల్పుటకు యత్నించారు. ఉద్దాలకుడు ఈ విధంగా ప్రసంగించాడు. యాజ్ఞవల్క మహాశయ, మేము మాద్రనగరంలో కాప్య మహర్షి చరణ సన్నిధిలో యజ్ఞకాండను గూర్చి భక్తి శ్రద్ధలతో అభ్యసించాం. కాప్య మహర్షి భార్యను ఒక గంధర్వుని ఆత్మ ఆవహించింది. ఆ ఆత్మను పారద్రోలుటకు మేము అందరం ప్రయత్నిస్తూ ఉండగా ఆ గంధర్వుడు తన పేరు కబంధుడు అని చెప్పాడు. మా మంత్రోచ్చారణ మధ్య ఆ గంధర్వుడు మా గురువుగారిని మమ్ము కొన్ని ప్రశ్నలు అడిగాడు. అవి మీకు తెలియచేస్తున్నాను. ఓ కప్యా, ఈ ప్రపంచమును, ఇతర ప్రపంచాలను, సర్వభూతాలను అనుసంధించి ఉండే సూత్రం మీకు తెలుసునా? మేము ఎవ్వరము ఆ కబంధుని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయాం. అతడు అడిగిన రెండవ ప్రశ్న, సర్వ జగత్ప్రభువు, సర్వభూతాంతర్యామి, ఇహపర శాసకుడు ఎవరో మీకు తెలుసా అని. మేము ఎవరము ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక మూగనం పట్టవలసి వచ్చింది. కబంధుడు వివరించాడు. కాప్య మహాశయ, ఆ సూత్రధారి అయిన సర్వభూతాంతర్యామిని తెలుసుకున్నవాడే బ్రహ్మజ్ఞాని. అతడే సర్వదేవతలను తెలిసినట్టివాడు. అతడే సమస్త వేద వేదాంగ పారంగతుడైన సర్వజ్ఞుడు. అతడే ఆత్మజ్ఞాని. అప్పుడు మేమందరం ఆ గంధర్వునకు ప్రణమిల్లాం. అతడు మాకు సర్వాంతర్యామిని గురించి వివరించాడు. యాజ్ఞవల్క మహాశయ, మీరు ఇప్పుడు ఆ జగద్రక్షకుడైన సర్వభూతాత్మని గురించి, సృష్టిని అనుసంధించు ఆ సూత్రం గురించి తెలియకుండా ఈ ఆవుల మందను తరలించుకుపోవుట న్యాయము కాదు కదా. ఆ విధంగా చేస్తే నీ తల 1000 వ్రక్కలుగా కాని నేనే ప్రతిశాపమిస్తున్నాను అని అన్నాడు. ఉద్దాలక, ఆ సూత్రము నాకు తెలుసు, ఆ సర్వాంతర్యామియు నాకు తెలుసు అన్నాడు యాజ్ఞవల్క మహర్షి. నిరక్షర కుక్షి అయిన మూర్ఖుడు కూడా తనకు తెలుసును అని బుకాయించవచ్చు. నీకు తెలిస్తే మాకు తెలియజెప్పు అని గట్టిగా హెచ్చరించాడు ఉద్దాలకుడు. ఈ లోకము లోకాంతరములు అన్నిటికీ అనుసరించే సూత్రం ప్రాణవాయువు అన్నాడు యాజ్ఞవల్క మహర్షి. అవును, నీవు చెప్పినది నిజమే. ఇక ఆ సర్వాంతర్యామినై అయిన జగత్ప్రభువు ఎవరో చెప్పు అని అడిగాడు ఉద్దాలకుడు. మందగంభీరముగా బదులు పలకసాగాడు యాజ్ఞవల్క మహర్షి. ఆ సర్వభూతాంతర్యామి ఈ భూలోకంలో ఉన్నాడు, కాని భూమి కంటే అతడు భిన్నుడు. భూమి అతనిని తెలుసుకోలేదు, కాని భూమి అతనికి దేహం. దేహములో నుండి అతడు భూమిని శాసించగలడు. అతడు శాశ్వతుడు. అతడు నీ అంతరాత్మ. అతడు అంతర్యామి అయిన ప్రభువు. అట్లే పృథివీ, జలము, అగ్ని, రోదసి, వాయువు, స్వర్గము, సూర్యుడు, దిక్కులు, చంద్రుడు, నక్షత్రములు, ఆకాశము, చీకటి, వెలుతురు, సర్వభూతములు, ప్రాణవాయువు, వాక్కు, చూపు, శ్రవణము, మనస్సు, స్పర్శము, ఆత్మ, శుక్లము ఆయన అన్నిటి యందు అంతర్లీనముగా ఉంటాడు. అయితే వాటి అన్నిటికీ అతడు భిన్నుడు. అవి ఏవి అతనిని ఏమీ చేయజాలవు. ఇవి అన్నీ అతనికి శరీరములే. లో నుండి అతడు అన్నిటినీ శాసిస్తాడు. అతడు శాశ్వతుడు, నిత్యుడు, అంతర్ప్రభువు. అతడు అదృశ్యుడు, అయితే నిత్యద్రష్ట. అతడు అశ్రావ్యుడే కాని నిత్యశ్రవణుడు. అతడు మేధాతీతుడు కాని నిత్య మేధావి. అతడు ఆగ్నేయుడు కాని నిత్యజ్ఞాని. అతడు క్రాంతదర్శి అయిన నిరుపమాన ఋషి ఉద్దాలక, అతడే నీ అంతరాత్మ, అంతర్యామి అయిన శాసకుడు. అతడు కానిదేమీయు ఉన్నది అది రోగము అని యాజ్ఞవల్కుడు సమీక్ష ప్రవచనం చేశారు. గోవిందదేశికుల వారు తన ఉపన్యాసమును సింహావలోకనం చేస్తూ ఉద్దాలక ప్రశ్నలకు యాజ్ఞవల్క మహర్షి సముచిత సమాధానములు చెప్పాడు అన్నారు. శంకర భగవత్పాదులు ఈ ప్రకరణను వ్యాఖ్యానిస్తూ యాజ్ఞవల్కుడు ప్రతిపాదించిన భూతాత్ముడు శ్రీమన్నారాయణుడు అని పేర్కొన్నారు. దేహంలో లోపల ఉండి ఏ విధంగా ఆత్మ అనుశాసిస్తుందో అట్లే నారాయణుడు ఆత్మలను శాసించుతూ ఉన్నాడు అనే నమ్మాళ్వార్లు వారి యొక్క ప్రవచనం. భగవద్ రామానుజుల వారు తమ వేదాంతమును ఈ పునాది మీదనే నిర్మించారు. శ్రీమన్నారాయణుడు ఆత్మలకు ఆత్మ అనగా సర్వభూతాత్ముడు. ఈ మాటలను వింటున్న సదస్యులలో ఒకడైన కృష్ణదేశికుడు శ్రీ గోవింద దేశికుల వారి శిష్యుడు ఒక ఎదురు ప్రశ్న వేశాడు. గురుదేవా, యాజ్ఞవల్క మహర్షి ఎచ్చటనో ప్రస్ఫుటముగా శ్రీమన్నారాయణ శబ్దమును ప్రయోగించలేదు కదా. మరి శంకరుల వారు ఈ సర్వాంతర్యామైన భూతాత్ముడు శ్రీమన్నారాయణుడే అని ఎట్లు నిష్కర్షగా నిర్ణయించి చెప్పగలిగారు? ఉపనిషద్వేత్తలు అందరూ ఏ విధంగా ఆయన చెప్పిన మాటను అంగీకరించారు? గోవిందదేశికుల వారు సమాధానం చెప్పారు. నాయనా, ఇతర ఉపనిషత్తులు ఆయా సందర్భాలలో శ్రీమన్నారాయణుని గూర్చి ప్రస్తావించి ఉన్నవి. అందుచేతనే శ్రీ శంకర భగవత్పాదులు శ్రీమన్నారాయణునే తమ పరదైవముగా ఎంచుకున్నారు. జగద్గురువులందరూ ఆ సంప్రదాయాన్ని అనుసరించే నారాయణ స్మృతి అనే సంప్రాప్తన విశ్వ కళ్యాణకాంక్షను ఆకారం చుట్టుతున్నారు. నీకు ఎందరో దగ్గర బంధువులు ఉంటారు. భార్య, తమ్ముడు అందరూ సన్నిహితులే. అయితే అన్నిటినీ మించి చెప్పదగినది నీ శరీరానికి నీ ఆత్మకు గల అవినాభావ సంబంధం. అందుచే సమస్త విశ్వానికి ఆత్మ అయిన శ్రీమన్నారాయణునకు సర్వభూతములకు ప్రగాఢ శాశ్వత సంబంధం ఉంది. ఆ ప్రసంగం ముగిసే లోపల ఒక వృద్ధ సాధువు శ్రోతల మధ్య నుండి లేచి 8 అని బేగ్గరగా ఉచ్చరిస్తూ మిరుమిట్లు గొలిపే మెరుపు తీగవలె వెలికి నిష్క్రమించాడు.
ఆ నిష్క్రమణ చూసిన గోవింద దేశికుల వారు ఆ సాధువు అదృశ్యమైన వైపు తిరిగి ప్రణామము సలిపి, భక్తులారా, మనము ఎన్నడూ ఇంతకు ముందు ఈ సాధువును చూచి ఉండలేదు. నా దృష్టిలో ఈ మహానుభావుడు వ్యాస మహర్షియే. ఆయన బయటకు వచ్చి మన సిద్ధాంత రాద్ధాంతాలు అన్నీ వృధా. ఎందుకు ఈ వాదోపవేదాలు, ఉపనిషత్తుల అంతరార్థ వివరణలు? విష్ణు సహస్రనామములోని 8వ నామము జ్ఞాపకం చేసుకోండి. అందులో శ్రీమన్నారాయణుని నేను భూతాత్మ అని అభివర్ణించాను గదా అని చెప్పి వెళ్ళిపోయారు. అవును, నిరుక్తిలో శ్రీ పరాశర భట్టర్ స్వామివారు కూడా శరీర భూతభూతానాం భూతాత్మ ఆత్మతయా స్థితః, భూతములన్నింటినీ ధరించువాడు అని వివరించి ఉన్నారు. ఇది ఉపనిషత్తులలోని రహస్యార్థం. శ్రీమన్నారాయణునకు సమస్త భూతములకు గల అనుబంధం ఆత్మ శరీరమునకు గల బంధము వంటిది. ఈ వేదాంత పరమార్థమును భగవద్ రామానుజుల వారు వ్యాప్తిలోనికి తెచ్చారు. ఈ విషయం తెలిసిన వారికి జ్ఞానోదయమైనట్లే, వారికి అజ్ఞానాంధకారము నుండి విముక్తి లభించినట్లే. వారు యాజ్ఞవల్కుని వలె వాదోపవాదాలతో సదా దిగ్విజయం సాధిస్తారు. అసలు వాదోపవాదాలు ఎందుకు? ప్రియ పాఠకులు, ఎక్కడికి వెళ్ళినా న్యాయస్థానాలలో విజయం కాంక్షించేవారు గాని, సదా ఆశయాల కోసం పాటుపడే వారలు గాని ఈ మంత్రాన్ని జపించవచ్చు. వారికి దిగ్విజయం లభిస్తుంది. ఇది ఫలశ్రుతి కాదు, రహస్యత్రయ సారంలో దేశికుల వారు చెప్పినటువంటిది. దానినే తిరిగి నేను ఉద్ఘాటిస్తున్నాను అన్నారు రచయిత. అస్మద్గురుపాదులు పితృదేవులు శ్రీ విల్లూరు స్వామివారు 71వ జన్మదినోత్సవం నాడు వడూరులో జరిగింది. శ్రీవారి ప్రబోధం వలనే నేను ఈ రచన చేయగలిగాను అన్నారు రచయిత. ఈ మంత్రము అందరము జపిద్దాం. అందరికీ కూడా ఆ భగవంతుడు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం భూతాత్మనే నమః. అదండి ఈ నామం గురించి వేదాంత దేశికుల వారు చెప్పినటువంటి ఆ భాగాన్ని రచయిత మనకి అందించారు. మరి ఉంటానండి, సెలవు, నమస్కారం.